నమస్తే అండి, నేను rajak. పోసాని కృష్ణమురళి రాజకీయాలకు గుడ్ బై చెప్పేశాడని చెప్పేసి నిన్న మాట్లాడిన నేపథ్యంలో అటు జనసేన పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తల అభిమానుల దగ్గర నుంచి కావచ్చు, తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. నీ ఇష్టానికి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతే, ఇష్టానికి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోయి ఈరోజు నాకు రాజకీయాలతో సంబంధం లేదంటే మరి నువ్వు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా అనేటువంటి వీళ్ళ మాట. అదే ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు. nara lokesh గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి బాగానే మాట్లాడారు. వెళ్ళిపోయేటప్పుడు నేనేది విమర్శించలేదని చెప్పేసినారు. మరి pawan kalyan గారి విషయానికి వస్తే మరి మీరేం చేసినారు? pawan kalyan గారి గురించి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన దానికి మీరేం సమాధానం చెప్తారు? ఇది నేను అంటున్న మాట కాదు, జనసేన పార్టీ కార్యకర్తలందరూ అంటున్నటువంటి మాట. మరి పోసాని కృష్ణమురళి మరి నిన్న చేసినటువంటి మాటలకు గాను ఎప్పుడు మరి pawan kalyan గారికి కానీ, లేదంటే chandrababu నాయుడు మరి pawan kalyan గారి ఫ్యామిలీకి కానీ, కుటుంబ సభ్యులకి ఎప్పుడు క్షమాపణ చెప్తాడు? సో ఎప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాడని కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. ముందుగా నేను కొన్ని మాటలు మీకు వినిపించాలా. సో ముందుగా చూసుకుంటే
ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటాం. ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, pawan kalyan సైకో వెధవకి చెప్తున్నా,
pawan kalyan అనే ఒక సైకో వెధవికి చెప్తున్నా, నీకు కూడా కూతురుంది, రక్త కన్నీరు పెట్టుకుంటావు pawan kalyan.
ఒరే సైకో వెధవా, దరిద్రపు నా కొడక,
ఒరే సైకో వెధవ, దరిద్రపున కొడక.
ఇలాంటి pawan kalyan లాంటి దొంగ లచ్చ కొడుకు అసలే బతలే ఈ లోకంలో.
బా
సిగ్గులేని నా కొడక. I'm challenging you. This is long 12. Pawan Kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు. మదర్ ప్రామిస్ పారిపోదురా, నీలాగనే పిరికివాడి కాదురా సన్నాసి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు.
చూశారా, మాటలు విన్నారా? సైకో నా కొడక, ఆ బూతులేంది ఆ రోతేంది అని చెప్పేసి అంతంత మాటలు మాట్లాడినాడు. వదిలేస్తారా? pawan kalyan వదిలేస్తాడా? జనసేన పార్టీ కార్యకర్తలు వదిలేయాలా? దీనికి సంబంధించి Tollywood కి సంబంధించిన నిర్మాత సంచలన ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. మీరేమాత్రం కూడా క్షమార్హులు కాదు సార్ అంటూ పోసాని కృష్ణమురళిపై Tollywood నిర్మాత సంచలన ట్వీట్ వేయడం జరిగింది. అసలు ఆ ట్వీట్ ఏందా, కథ ఏంది, Tollywood నుంచి ట్వీట్ రావడం ఏందని దానికి సంబంధించి చూద్దాం.
ప్రముఖ సినీ నటుడు, వైసీపీ కీలక నేత పోసాని కృష్ణమురళి సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటానని ప్రకటించాడు. ఏ పార్టీని పొగడనని, ఏ పార్టీ తిట్టనని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకొచ్చాడు. రాజకీయాలంటూ తన ఫ్యామిలీకి తగిన సమయం ఇవ్వలేకపోతున్నానని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని అంటున్నాడు. అయితే పోసాని నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆయన chandrababu, pawan kalyan కుటుంబ సభ్యులను ఉద్దేశించి పరుష వ్యాఖ్యలు చేశాడు. ఈ కారణంగా పోసానిపై చాలా చోట్ల పోలీసు కేసులు నమోదయ్యాయి. ఆయనను అరెస్ట్ చేయొచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతలోనే రాజకీయాలు వదిలేస్తున్నట్టు ప్రకటించాడు. ఈ నిర్ణయంపై ప్రముఖ Tollywood నిర్మాత, బేబీ Cinema ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ స్పందించాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక సంచలన పోస్ట్ పెట్టాడు. గతంలో pawan kalyan ఆయన కుటుంబ సభ్యులను ఉద్దేశించి పోసాని చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఒక వీడియోని కూడా షేర్ చేయడం అయితే జరిగింది. సార్, ఇప్పుడు అందరికీ అన్నీ గుర్తొస్తాయి, కానీ విరమిస్తున్నా అని నటించే ముందు కనీసం మీరు మా అభిమాన నాయకుడి గురించి, ముఖ్యంగా ఇంట్లో పసిపిల్లల గురించి మాట్లాడిన నీచమైన సంస్కారం లేకి వ్యాఖ్యలకి చింతిస్తున్నా లేదా క్షమించమని అడిగి ఉంటే కనీసం ఆ మాటలు నమ్మాలనిపించేది. ఏదో ఒక రోజు పొరపాటున మాట్లాడిన వ్యక్తి కాదు మీరు. ఎన్నోసార్లు ఎంతో నీచంగా మాట్లాడారు. అభిమానుల మనసులు చాలా అంటే చాలా బాధ పెట్టారు. ఛీ, ఇవే మాటలని చెవులు మూసుకునేలా చేశారు. మీ ఒక్కళ్ళే కాదు సార్, అందరివి కుటుంబాలే. ఎవరి పిల్లలైనా పిల్లలే. రాజకీయాల విమర్శలు సహజం, కానీ వ్యక్తిగతంగా దిగజారుడు పదాలు కుటుంబం మీద కామెంట్స్ చేసిన వారు మాత్రం క్షమార్హులు కాదు సార్ అని తెలుగులో రాసుకొచ్చారు ఎస్కేఎన్. ప్రస్తుతం ఈ ట్వీట్ సామాజిక మాధ్యమ వేదికగా వైరల్ అవుతుంది. పోసాని కృష్ణమురళిని వదిలేస్తే, అంత తేలిగ్గా వదిలేస్తే కనుక చెప్తున్నా కదా, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూటమికి ఓటేయడం బొక్క. ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి జనం అంతా కూడా ఎలక్షన్స్ కోసం వెళ్ళి ఓట్లు వేయడం బొక్క. ఇలాంటి వాళ్ళని మీరు చూడండి. కమెడియన్ పృథ్వీ ఒకప్పుడు ఎగిరెగిరి పడ్డాడు, అయితే సిచ్యువేషన్స్ పనిచేయలేదు. pawan kalyan గారి మీద, మెగా ఫ్యామిలీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి క్షమాగుణంతో వదిలేసినారు. ఆ తర్వాత ఈ పోసాని కృష్ణ కమెడియన్ ఆలీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఎప్పుడు మాట్లాడాలా, బట్ ఒక ఫ్రెండ్ హార్డ్, ఒక క్లోజెస్ట్ ఫ్రెండ్ కదా pawan kalyan గారికి. దూరంగా ఉన్న నేపథ్యంలో అప్పుడప్పుడు ఆయన pawan kalyan గారి పేరు ఎత్తకుండా మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో కొంత ట్రిగ్గర్ అయిన మాట వాస్తవమే. బట్ ఈ పృథ్వీ లేదంటే ఈ పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఎప్పుడు మాట్లాడు, చాలా పరిధి మేరకు మాట్లాడాడు. వీళ్ళు 100% అనుకుంటే ఆయన 10 to 15% మాట్లాడినాడు. ఎప్పుడు పరుష పదజాలం ఉపయోగించడం కానీ, లేదంటే అడ్డగోలు వార్నింగ్ లేయడం కానీ, లేదంటే ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి బూతులు తిట్టడం కానీ ఏం చేయలేదా. దబాంగ్ దబాంగ్ అయిపోయింది, పట్టించుకోవాల్సిన పని లేదు.
అలాగే కొంతమంది ఉన్నారు, చిన్న కృష్ణ అని చెప్పేసి, చిన్ని కృష్ణుడు, వినాయకుడు అనే సినిమాలు నటించినటువంటి వ్యక్తి, చాలా కామెంట్స్ చేశాడు ఆయన కూడా pawan kalyan గారి మీద, మెగా ఫ్యామిలీ మీద అప్పుడప్పుడు అరాకొర. అది పెద్ద కామెంట్స్ కాదు. ఆ తర్వాత జోగి నాయుడు అని చెప్పేసి ఒక అతను ఉండేవాడు. ఎలక్షన్స్కి ముందు సడన్గా తెరపైకి వచ్చేసి pawan kalyan గారిని విమర్శించడం స్టార్ట్ చేసినాడు. అలాగే కనుమరుగైపోయినాడు. అవి పెద్ద విమర్శలు కాదు, అవి శృతి మించిన విమర్శలు కాదు. అందుకే వాటిని పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ ఈ ముగ్గురు మీద చర్యలు తీసుకోకపోతే ఈ పోసాని కృష్ణమురళి దొంగలం కో అని చెప్పేసి వాడినాడు కదా. pawan kalyan నువ్వు షూటింగ్లో వెళ్ళినప్పుడు నీ వైఫ్ డాష్ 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 పిల్లలు పుట్టారు అని చెప్పేసి రాస్తే దానికి నువ్వు ఏ విధంగా మాట్లాడతావు అని చెప్పేసి పోసాని కృష్ణమురళి మాట్లాడిన తీరుకి మీరు రియాక్ట్ కాకపోతే, రియాక్ట్ అవడం అంటే ప్రెస్ మీట్ మీద పెట్టి పోసాని కృష్ణమురళి తిట్టమంటలా, చర్యలు తీసుకోండి, శ్రీరెడ్డి మీద చర్యలు తీసుకోండి, తీసుకోరా, తీసుకునే ప్రయత్నం చేయరా అనేది కార్యకర్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. సమాధానం చెప్పాలా? ఎందుకంటే ఆ భాష ఏంది, ఆ లోకం ఏంది? అధికారం పోయిన తర్వాత కూడా మొన్నటికి మొన్న బిఆర్ నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినాడు? అంత తేలిగ్గా వదిలేస్తారా? అంత తేలిగ్గా? నేను బూతులు తిట్టిన వ్యక్తులే పట్టుకోమంటాను. నేను కూడా బూతులు తిట్టిన వాళ్ళని, లేదంటే సద్విమర్శ చేసిన వాడిని ఎవరిని కూడా టార్గెట్ చేయమనో, లేకపోతే వాళ్ళని లాక్కురమ్మనో, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టమని నేను ఎప్పుడు అది చెప్పను కూడా. ఎక్స్ట్రీమ్ లెవెల్కి పోయినాడు కదా. నీకంటూ ఒక ఆడపిల్ల ఉంది pawan kalyan, నువ్వు రక్త కన్నీరు గారుస్తావు, అది నేను చూస్తా, దొంగలం కోక అని చెప్పేసి మాట్లాడిన మాటలకి మీరు చర్యలు తీసుకోకపోతే ఎలాంటి సంకేతాలు పంపించిన వాళ్ళు అవుతారు? ఇష్టం వచ్చినట్టు అమ్మ బూతులు తిట్టేసి మేము రాజీవ్ గారికి గుడ్ బై చెప్తున్నామంటే వదిలేస్తారా? దీనికి రెండు పార్టీలు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. nara lokesh గారిని అడ్డగోలుగా మాట్లాడినాడు, pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని. పోసాన్ని వదిలేస్తే కనుక చెప్తున్నా కదా, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూటమికి ఓటేసి బొక్క అని చెప్తా నేను. నేనైతే ఇదే వీడియోలు చేస్తా. పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, ఆర్జీవీ లాంటి వాళ్ళని వదిలేస్తే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో అసలు ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వచ్చి మళ్ళీ pawan kalyan గారు 10 ఏళ్ళు అంటున్నారు కదా, ఓటేయడానికి వస్తే ఒట్టు, ఓటేయడానికి వస్తే ఒట్టు, వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే. అది నేను ఎలాంటి మొహమాటం లేకుండా చెప్తున్నా. ఇది సగటు జనసేన పార్టీ కార్యకర్తల ఆవేదన, pawan kalyan గారి అభిమానుల ఆవేదన. ఇలా పచ్చి బూతులు తిడితే వదిలేస్తారా? ఏ గాలికి వదిలేసినట్టు వదిలేస్తారా? వదలండి, చెప్తున్నాగా 5 సంవత్సరాలు వీళ్ళ మీద చర్యలు లేకపోతే కనుక ఆంధ్రాకు వచ్చి ఓటేస్తే ఒట్టు అని చెప్తా. దాని మీద ఎలాంటి మొహమాటం లేదు. కొన్ని నిర్ణయాలు ఆటోమేటిక్ మనం తీసుకుంటాం. అట్లా ఇది ఒకటి. పోసాని కృష్ణమురళి మీద, శ్రీరెడ్డి మీద, ఆర్జీవీ మీద చర్యలు తీసుకోకపోతే, ఆర్జీవీ పోస్టులు డిలీట్ చేస్తున్నా ఆ విషయం అయితే వచ్చిందిలే, కానీ పోసాని కృష్ణమురళి మీద చర్యలు తీసుకోకపోతే, కేసు అరెస్ట్ చేయకపోతే ఓటేయడానికి వచ్చి బొక్క.